హాయ్ అండి, welcome back to real life stories. Bharathi గారి మాటలకి అన్వి కళ్ళల్లో నుండి నీళ్లు వస్తాయి. ఆవిడ మాటలకి అందరికీ కోపం వస్తుంది. రోహిణి గారితో తారక్ కోపంగా ఏదో అనబోతుంటే పృథ్వీ తన చేయి పట్టుకుని సైగ చేస్తాడు, వద్దు అన్నట్టు. పృథ్వీ కూడా కోపం వస్తుంది. బట్ తను కూడా ఏదైనా అంటే తమ్ముడు ఊరుకోడని తెలిసి సైలెంట్గా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు. రోహిణి గారు కోపంగా ఏదో మాట్లాడబోతుంటే దబ్మని సౌండ్ వస్తుంది. అందరూ ఆ సౌండ్ వినిపించిన వైపుకి చూస్తారు. స్టెప్స్ దిగుతూ కోపంగా ఎర్రబడిన కళ్ళతో నిప్పుల వర్షం కురిపిస్తున్న ద్రోణ కనిపించేసరికి అందరికీ భయమేస్తుంది. నేలపై ఫ్లవర్ వాజ్ పగిలి కనిపిస్తుంది. ద్రోణ పడుకుందామని అనుకున్నాడు. బట్ తనకి నిద్ర పట్టక కిందికి వస్తుంటే తనకి భారతి గారు అన్న మాటలు వినిపించాయి. దాంతో ద్రోణ బాబుకి కోపం వచ్చింది. ద్రోణ ఫాస్ట్గా భారతి గారి ముందుకు వచ్చి, భారతి గారు మీకు వయసు ఎంతుంటుంది? ద్రోణ కోపాన్ని చూసి అప్పటికే భయపడుతున్న భారతి గారు యాభై ఐదు సంవత్సరాలు బాబు అంటారు. అయితే మీకు అనుభవం కూడా ఎక్కువే ఉంటుంది కదా అంటాడు ద్రోణ. ద్రోణ నుండి వచ్చే బేస్ వాయిస్కి ఆమె భయపడుతూ అవును అంటూ తడబడుతూనే సమాధానం ఇస్తుంది. అలా అయితే నేను ఒకటి అడుగుతాను, దానికి ఆన్సర్ చేయండి. నేను వచ్చి నా రోడ్లో నా వైఫ్ రాళ్ళు పెట్టిందా, లేకపోతే నా కార్ బ్రేక్స్ ఫెయిల్ చేసిందా, లేకపోతే నా కార్లో డీజిల్ని లీక్ అయ్యేలా చేసిందా? దానికి భారతి గారు ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంటారు. చూడండి భారతి గారు, ప్రతి విషయానికి ఆడపిల్లని తప్పు పెట్టడం సంస్కారం అనిపించుకోదు. నా వైఫ్ అందరూ బాగుండాలి అని కోరుకుంటుంది కానీ ఎవ్వరికీ హాని తలపెట్టాలని చూడదు. తన వల్లే నేనిప్పుడు బ్రతికి ఉన్నాను అని నేను అనుకుంటున్నాను. దానికి మీరేమంటారు? ఒక్కటి గుర్తుపెట్టుకోండి అని అన్వి భుజం చుట్టూ చేయి వేసి, నా భార్యని ఎవరైనా ఏమైనా అనాలి అంటే వాళ్ళకి ఒక రేంజ్ ఉండాలి. కానీ ఈ ద్రోణ భార్య, అది గుర్తుపెట్టుకోండి అని రోహిణి గారి వైపు తిరిగి, మామ్ ఇలాంటి వాళ్ళని మళ్ళీ ఇంటికి రమ్మని చెప్పకు అనగానే ఆ మాటకి ఆవిడ అన్వికి సారీ చెప్పి వెళ్ళిపోతుంది. ద్రోణ కోపంగా రోహిణి గారితో, అయినా ఏంటి మామ్ ఆవిడ హనీని అన్ని మాటలు అంటుంటే మీరందరూ స్టాచ్యూలా ఆవిడ అన్న మాటలు వింటూ కూర్చున్నారు ఏంటి? అది కాదు కన్నా, గొడవలు ఎందుకు అని అంటూ తడబడుతూ అంటుంది రోహిణి గారు. స్టాప్ it ma'am, గొడవలు ఎందుకు అని కూర్చుంటే ఆవిడ అనాల్సిన మాటలనేసి వెళ్ళిపోతుంది. తర్వాత బాధపడేది ఎవరు అని అందరు చూస్తూ మీరా లేక హనీనా? నేను వచ్చాను కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆవిడ ఎన్ని మాటలనేది. ఇంకోసారి ఇది రిపీట్ అయితే నాలో ఇంకో యాంగిల్ చూస్తారు. చూపించిన యాంగిల్ కాకుండా ఇంకో యాంగిల్ కూడా చూపిస్తావా బాబు అని కోపంగా అనేసి అన్వి వైపు తిరిగి, నువ్వేంటి ఆవిడ అన్ని అంటుంటే ఎందుకు పడుతున్నావు? నువ్వు చేయలేదని చెప్పొచ్చు కదా. చూడు, ఈ ద్రోణ భార్య అంటే తప్పు చేయదు, అలాగే ఒకరి దగ్గర మాట పడదు. నువ్వు అన్విగానే ఉండాలనుకుంటున్నావో, ఈ ద్రోణ భార్యగా ఉండాలనుకుంటున్నావో నువ్వే తేల్చుకో అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి తల పట్టుకొని ఆవిడ వల్ల మళ్ళీ తలనొప్పి స్టార్ట్ అయింది అనుకుని అని కాఫీ తీసుకురా అని చెప్పి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు. ద్రోణ మాటలకి అన్వి కళ్ళలో ఒకలాంటి మెరుపు వచ్చింది. తనకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. వెళ్తున్న ద్రోణ వైపు చూస్తూ కళ్ళ నిండా ప్రేమ నింపుకొని అతను తలనొప్పి అనటం గుర్తుకొచ్చి గబగబా వంటగదిలోకి వెళ్ళింది. అప్పటి వరకు ద్రోణలో రెండో యాంగిల్ చూసిన అందరికీ భయమేస్తుంది. ఎందుకంటే ద్రోణ మాటలు అంత షార్ప్గా వస్తాయి. బట్ ద్రోణ అన్వి గురించి అలా మాట్లాడుతుంటే అందరికీ హ్యాపీగా అనిపిస్తుంది. జగదీష్ గారికి, మహేశ్వరి గారికి మనసెంత సంతోషంతో నిండిపోతుంది. అన్వి రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ ద్రోణ కనిపించడు. బాల్కనీ డోర్ తెరిచి ఉంచేసరికి బాల్కనీలోకి వెళ్తుంది. అక్కడ ద్రోణ రీలింగ్ పట్టుకొని కోపంగా బయటికి చూస్తాడు. అన్వి కొంచెం భయపడుతూనే ద్రోణ దగ్గరికి వెళ్ళి కాఫీ అనేసరికి ద్రోణ కోపంగా అన్వి వైపు తిరిగి, కాఫీ తీసుకురావటానికి ఇంతసేపు ఏంటి, త్వరగా తీసుకురావాలి అని తెలీదా, అక్కడ పెట్టి వెళ్ళు అని మళ్ళీ రీలింగ్ వైపు తిరిగి బయటికి చూస్తాడు. అన్వి కాఫీ అక్కడ పెట్టి బాల్కనీ డోర్ వరకు వెళ్ళి మళ్ళీ ఫాస్ట్గా వచ్చి ద్రోణని వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఆ చర్యకి ద్రోణ షాక్ అవుతాడు. అన్వి వెంటనే తేరుకొని ఫాస్ట్గా అక్కడికి వెళ్ళిపోతుంది. ద్రోణ తేరుకొని వెనక్కి తిరిగేసరికి అన్వి రూమ్ డోర్ దాటి వెళ్ళిపోతుంది. ద్రోణ వీపుకు తడి తెలియగానే చేతిని వెనక్కి నెడుతుంది. పెట్టి టచ్ చేస్తాడు. తన కుర్తా తడిగా అనిపిస్తుంది. అంటే హనీ ఏడ్చిందా అని అనుకోగానే ఎందుకో బాధగా అనిపిస్తుంది. అక్కడే సోఫాలో కూర్చుని నైట్ తను పడుకున్నాడు అనుకుని అన్వి తన ఫీలింగ్స్ గురించి చెప్పడం గుర్తురాగానే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ద్రోణ పడుకున్నాడు అనుకుని అన్వి తన ఫీలింగ్స్ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. వంశీ టీవీలో మీ కారు బ్లాస్ట్ అవ్వడం చూడంగానే నిజంగా నా గుండె ఆగినట్టు అయింది. నాకంతా శూన్యంలా అనిపించింది. నా మైండ్ మొత్తం బ్లాస్ట్ అయింది. అసలు నేను ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయాను. ఎప్పుడైతే మీకేం కాలేదని తెలిసిందో అప్పుడే గుండె నార్మల్‌గా కొట్టుకోవటం మొదలుపెట్టింది. కానీ ఇంకా నా గుండె వేగం తగ్గలేదు. కావాలంటే మీరే చూడండి అంటూ ద్రోణ చేతిని తీసుకొని తన గుండెపై పెట్టి, చూసారా నా గుండె ఎలా కొట్టుకుంటుందో అని ద్రోణ చేతిలో తన చేతిని తీసుకొని, మీరు లేకుండా నేను బ్రతకలేను వంశీ. ఒకవేళ మీకేమైనా అయితే అప్పుడు ఈ గుండె ఆగిపోయేదేమో. నాకు ఆ ఊహే భయంగా ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి వంశీ, మీకేదైనా అయితే అప్పుడు ఈ గుండె కూడా ఆగిపోతుంది. అది మీరు పిచ్చి అన్నా అనుకోండి, మెంటల్ అన్నా అనుకోండి, కానీ మిమ్మల్ని వదిలి నేను బ్రతకలేను అంటూ తన నుదుటిని ద్రోణ చేతిపై పెట్టి అలాగే ఉండిపోతుంది. అప్పటి వరకు అన్వి మాటలు వింటున్న ద్రోణకి ఒక్క క్షణం మనసు చలిస్తుంది. అన్వి కన్నీటి చుక్కలు ద్రోణ చేతిపై పడేసరికి అప్రయత్నంగా ద్రోణ చేతి వేళ్ళని చిన్నగా కదిలిస్తాడు. అన్వి ద్రోణ లేచాడేమో అనుకుని కంగారుగా తన చేతిపై ఉన్న కన్నీళ్ళను తుడిచేసి చేతిని కింద పెట్టేస్తుంది. కళ్ళు మూసుకుని అదంతా గమనిస్తున్న ద్రోణ ఇంకేం చేస్తుందో చూద్దాం అనుకుని మళ్ళీ నిద్రలోకి వెళ్ళినట్టు చ- నటిస్తాడు. ద్రోణ మళ్ళీ నిద్రలోకి వెళ్ళాడనుకుని అన్వి కళ్ళు తుడుచుకొని ద్రోణ వైపు ప్రేమగా చూస్తుంది. మీరెప్పుడు కోపంగా సీరియస్గా ఉంటారు, మీకు అసలు నవ్వనేదే రాదా? మన పెళ్ళైనప్పటి నుండి మీరు ఏ రెండు సార్లు నవ్వారో? ఇలా అయితే చాలా కష్టం. మీతో ఏంటో ఈ ఫీలింగ్స్ మనసులో దాచుకోలేను అని, బయటికి చెప్పలేను అని అనుకొని ద్రోణ నుదుటిపై ముద్దు పెట్టి తన తల నిమిరి దుప్పటి కప్పి తను కూడా నిద్రపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు క్లారిటీ ఇవ్వాలని ముందు అప్డేట్లో ఉన్న ఫీలింగ్స్ని కూడా కలిపి కొంచెం షార్ట్కట్లో రాశాను. నైట్ జరిగింది గుర్తు రాగానే ద్రోణ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. ఎందుకో అన్వి గుర్తు రాగానే బాధగా అనిపిస్తుంది. దీనికి నేనంటే ఇంత పిచ్చేంటి? నేను ఎప్పుడు దాంతో సరిగా మాట్లాడింది కూడా లేదు. పనిష్మెంట్ అని దాన్ని బాధ పెట్టాను. అయినా నేనంటే దానికి ప్రాణం అనుకుంటూ తలనొప్పిగా అనిపించడంతో కాఫీ కప్ తీసుకుంటాడు. బట్ అది చల్లగా అవడంతో అక్కడే పెట్టేసి మళ్ళీ అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.